హాయ్ అండి, మీకు నాన్ వెజ్ వంటలంటే ఇష్టమా లేదా వెజ్ వంటకాలంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ. అయితే పొద్దున్న లేట్ అయిపోయిందనమాట. ఇంకా నార్మల్గా కడాయిలో చేసేసరికి ఇంకా టైం పడుతుందని చెప్పి నేనైతే ప్రెషర్ కుక్కర్లో కర్రీ చేస్తున్నాను. నార్మల్గా మనం డైలీ కర్రీస్ ఎలా చేసుకుంటామో అలాగే చేస్తాం కాబట్టి వీడియో అయితే క్లియర్గా ఏమీ తీయలేదు. సో కుక్కర్లో కర్రీ పెట్టేశాను కదా, చాలా తొందరగా అయిపోయింది. ఒక టెన్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే ఈరోజు టిఫిన్ బయట నుంచి తెచ్చుకున్నాము. చిన్ను స్కూల్ టైం అయిపోతుందని చెప్పి ఫస్ట్ అయితే వాడికి టిఫిన్ పెట్టించేశాను. వాడు తినేలోగా నేను కూడా మంచిగా బాక్సులు ప్యాక్ చేసేసి ఇంకా వాడిని అయితే స్కూల్కి పంపించేశాను. వాడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పనంతా చేసుకొని పూజ చేసుకున్నాను. సో నేనైతే చెప్పాను కదా ఆల్రెడీ, మండే సాటర్డే ఖచ్చితంగా చేస్తాను. ఫ్రైడే ఇంకా ఒక్కొక్కసారి చేస్తా, ఒక్కొక్కసారి అయితే చెయ్యను. తర్వాత నైట్ డిన్నర్లోకి నేనైతే దొండకాయ కర్రీ చేస్తున్నాను. అందుకోసమే ఇంకా దొండకాయలు మంచిగా వాష్ చేసేసుకొని కట్ చేసుకున్నాక ఇంకా ఇందులో నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే ఫ్రై చేద్దాం అనుకున్నా. ఇంకా ఫ్రై ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ టమాటాలు వేసి చేద్దాంలే అని చెప్పి ఆనియన్స్ టమాటాలు కట్ చేసుకుంటున్నాను. సో నచ్చని కూరగాయలలో ఫస్ట్ పేరు ఉంటుంది నాకు, ఎందుకంటే నేను చాలా వీడియోస్లలో చెప్పాను కూడా దొండకాయ అంటే నాకు అంతగా నచ్చదని చెప్పి. చూడండి, అది చూస్తే అసలు తినాలని ఉంటుందా ఎవరికన్నా? మీకైతే దొండకాయ ఇష్టమో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే మరి బాయ్.